Welcome to A S R Properties. పంజాగుట్టకి బంజారా హిల్స్కి మధ్యలో ఉన్న ఆనంద్ నగర్లో రెడీ టు ఆక్యుపై, అంటే ఒక త్రీ మంత్స్లో మీకు హ్యాండ్ ఓవర్ చేసేలాగా ఒక ఫ్లాట్ అయితే రెడీగా ఉంది. సో ఆ ఫ్లాట్ని ఇవాళ మీకు చూపించబోతున్నాను, రండి. ఇది వచ్చి మనకి north face thirteen hundred S F T ఉంది. ఎస్ఎఫ్టీ వచ్చి మనకి ఎయిట్ థౌసండ్ పడుతుంది. సో మనం ఇప్పుడు ఇంకా త్రీ మంత్స్ టైం ఉంది కాబట్టి మీరు ఏమన్నా మార్చుకోవాలంటే కూడా the best time అని చెప్పుకోవాలి. ఇది మార్చుకోవాలంటే ఇప్పుడే మార్చుకోవచ్చు. సో ఎంట్రీ మనకి hall as usual L shape లో హాల్ ఉంది. ఆ హాల్ కి ఎండ్ లో మనకి బాల్కనీ కనిపిస్తుంది. సో ఇదంతా ఇంకా కంప్లీట్ గా ఫినిష్ అవ్వలేదు కాబట్టి మీకు నచ్చినట్టు మీ టేస్ట్ కి తగ్గట్టు మీరు చేసుకునే ఛాన్స్ అయితే ఉంది. హాల్లోకి వచ్చినప్పుడు డైనింగ్ ఏరియా ఏదైతే ఉందో అక్కడ లెఫ్ట్ సైడ్ ఒకటి, రైట్ సైడ్ ఒకటి బెడ్రూమ్స్ ఉన్నాయన్నమాట. నా రైట్ సైడ్ అయితే ఉంది చిల్డ్రన్ బెడ్రూమ్. ఇది డోర్ కి ఆపోజిట్ లో విండో అయితే కనిపిస్తుంది. సో వెంటిలేషన్ కి అయితే ప్రాబ్లం లేదు. సో ఆపోజిట్ లో ఇంకో బెడ్రూమ్, అది మాస్టర్ బెడ్రూమ్. ఇదైతే మాస్టర్ బెడ్రూమ్, దీనికైతే అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. ఇది కూడా సేమ్ ఎంట్రీ డోర్ కి ఆపోజిట్ లో విండో ఉంది. ఇక్కడ కూడా వెంటిలేషన్ చాలా బాగుంది. సో బాత్రూమ్స్ కూడా పెద్దగానే వచ్చారు. యాక్చువల్గా ఇది బాత్రూమ్ అనుకున్నాను, ఇది మనం డ్రెస్సింగ్ ఏరియా అని కూడా చేసుకోవచ్చు. ఇక్కడ ఒక కర్టెన్ ఆ డోర్ వేసుకుంటే డ్రెస్సింగ్ ఏరియా, బాత్రూమ్ అక్కడ ఉంది. చాలా పెద్దగా ఉంది. బెడ్రూమ్ ఎంతైతే ఉందో అంత బాత్రూమ్ ఇచ్చారు. సో స్టార్టింగ్ స్టేజ్ లో ఉంది కాబట్టి మీరు ఏమైనా చేసుకోవచ్చు. ఈ బాత్రూమ్ ఇంకొంచెం ఎక్స్టెండ్ చేసుకోవాలన్నా మేబీ చేసుకోవచ్చు. ఎల్ షేప్ హాల్ అయితే ఇచ్చారు కదా, డైనింగ్ టేబుల్ దగ్గర బాల్కనీ ఉందన్నమాట. బాల్కనీలోంచి వ్యూ కూడా బాగుంది. అంటే భోజనం చేస్తూ చక్కగా వ్యూ కూడా ఎంజాయ్ చేయొచ్చు. బాల్కనీ ఉంది కాబట్టి ఆటోమేటిక్ గా వెంటిలేషన్ కూడా సూపర్ గా ఉంది. సో మొత్తం ఇల్లంతా అయిపోయింది. కిచెన్ ఏంటి అని చూస్తున్నారా? రండి చూపిస్తాం. హాల్లో నుంచి కిచెన్ ఎంట్రీ ఉంటుంది మనకి. కామన్ బాత్రూమ్ అయితే హాల్లో ఇచ్చారు. ఇక్కడ వాష్ బేసిన్ పెట్టుకోవచ్చు. డైనింగ్ టేబుల్ అక్కడ ఉంది కాబట్టి. సో ఇది కిచెన్ ఏరియా. ఇవైతే షెల్ఫ్లు అయితే కట్టేసి ఉన్నాయి. ఇక్కడ ఒక ఏరియా అయితే ఇవ్వడం జరిగింది. ఇది వెంటిలేషన్ కూడా కిచెన్ లోకి వస్తుంది. ఇక్కడ కూడా వెంటిలేషన్ చాలా బాగుంది. ఈ ఫ్లాట్ అయితే నార్త్ ఫేసింగ్ ఉంది. ఈ బిల్డింగ్ లో నార్త్ ఫేస్ లో రెండు ఫ్లాట్లు అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఒకటి second floor and fourth floor. దీని ఎస్ఎఫ్టీ వచ్చి థర్టీన్ హండ్రెడ్ ఉంది. ఒక స్క్వేర్ ఫీట్ వచ్చి ఎయిట్ థౌసండ్ చెప్తున్నారు. సో మనకి ల్యాండ్ షేర్ వచ్చి ఫార్టీ ఫైవ్ స్క్వేర్ యార్డ్స్ వస్తుంది. అన్ని అప్రూవల్స్ ఉన్నాయి. ఎమ్యూనిటీస్కి వచ్చి ఫైవ్ ల్యాక్స్ చార్జ్ చేస్తున్నారు. సో ఎమ్యూనిటీస్ లో మనకి లిఫ్ట్ ఉంటుంది, సీసీ కెమెరా ఉంటుంది, పవర్ బ్యాకప్ ఉంటుంది, వాటర్ ఉంది అండ్ కార్ పార్కింగ్ కూడా అవైలబుల్ గా ఉంది. సో ఈ ఫ్లాట్ నచ్చిన వాళ్ళు కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. ఇదే బిల్డింగ్ లో వెస్ట్ ఫేస్ లో ఇంకొక ఫ్లాట్ ఉందని చెప్పాను కదా, దానికి సంబంధించిన డీటెయిల్స్ కావాలంటే కింద డిస్క్రిప్షన్ లో లింక్ ఉంది, వెళ్ళి చెక్ చేయండి. సో మీకు సంబంధించిన ప్రాపర్టీస్ ఏమైనా సేల్ చేయాలన్నా, ప్రమోట్ చేయాలనుకున్నా కింద స్క్రోల్ అవుతున్న మా నెంబర్కి కాంటాక్ట్ చేయండి.